పెద్ద ఏం పేరు మీ పేరు?
బత్తుల శ్రీనివాసరావు అండి, గురజాల మండలం తేలుగుట్ల గ్రామం.
ఎలా ఉండింది ఇక్కడ రాజకీయ వాతావరణం?
రాజకీయ వాతావరణం ఏముందండి, అంత ఇక్కడ అక్రమంగా ఇసుక, మట్టి. ఇదివరకు మా ఊళ్ళో మేము మాకు ఏదన్నా పండగ వచ్చినా, ఏదన్నా మాకు ఇల్లు కట్టుకున్నా మాకు ఫ్రీగా తోలుకునే వాళ్ళం, మరస కానీ మట్టి కానీ. ఇసుక కూడా మాకు అంతా 4 కిలోమీటర్ల దూరంలో ఉంది కృష్ణానది, ఉచితంగా మేము తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు కనీసం ఒక తట్ట కూడా ఊకి మొత్తం వాళ్ళు అక్రమంగా వాళ్ళే అమ్ముకుంటున్నారు. మాకు దగ్గరలో ఉండి కూడా కనీసం ఇవాళ మాకు ఇసుక మేము తెచ్చుకునే స్థితి లేదు. ఇంతకుముందు ఎరపతి ఉన్నప్పుడు మాకు ఈ బ్రిడ్జి ఒకటి కట్టాడు, దగ్గరలో దయద అవలేని స్వామి గుడి రోడ్డు కూడా అసలు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళం గుడికాడికి పోవాలంటే. ఆయన గుడికి బెమ్మానికి రోడ్డు వేయించిండు. మాకు 70% ఎరపతినేని శ్రీనివాసరావు గారు మొత్తం సీసీ రోడ్లు కనుక్కోండి, ఊర్లో 70-80% మొత్తం సీసీ రోడ్లు పోపించిండు. ఇక్కడ చూడబోతే మాకు కరెంటు ట్రాన్స్ఫారం ఈ రకం చెప్పుకుంటే ఎరపతినేని శ్రీను గారు మా ఊరికి ఎంతో అభివృద్ధి చేశారు. ఇప్పుడు కనీసం వాళ్ళు వైసీపీ వచ్చినాక ఇంతవరకు ఈ 5 ఏళ్లలో చేసింది ఏమీ లేదు. దానికి తోడు దుర్మార్గంగా అసలు రోజు ఈ టిప్పర్లు రోజు కొన్ని ఉదయం నైటు అసలు ఆ టిప్పర్లు ఆ మట్టి తోలుకుంటా, ఒకసారి అయితే ఆ టిప్పర్ల వల్ల 2 బర్రెగుడ్లు కూడా చచ్చిపోయినాయి. అడిగితే అవసరమైతే మాకు ఏదొచ్చి మాకు ఎదురే లేదు, తొక్కి మనుషులను తొక్కిస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు. ఎంత దుర్మార్గం అంటే ఆ టిప్పర్లు ఆ రెండు ఊళ్ళ మధ్య అదిగో ఆ రోడ్లో పోతుంటే ఆ మట్టి అసలు ఏం లేదు, ఆ దువ్వ దెబ్బకి అటుపక్క ఇటుపక్క ఇల్లు. ఏదైనా ఒకసారి జనం లేనప్పుడు ఒక నైట్ తోలుకుందామని కాదు, 24 అవర్స్ ఆ కనుక్కొని ఊళ్ళో ఎవరైనా 24 అవర్స్ అసలు దుమ్ము రేపుకుంటూ తిరుగుతుంటాయి ఆ టిప్పర్లు. ఎంత దుర్మార్గం అంటే ఏముందండి అసలు. ఇప్పుడు ఆ పత్తి చూడబోతే పంటలకు కూడా రేట్ లేదు. ఆయన ఎక్కంగానే ధర స్థిరీకరణ 3000 కోట్లు పక్కన పెడతా, అది ఏది బొచ్చు బోషానం అన్నాడు, ఏం లేదు. ఆ పత్తి కానీ మిర్చి కానీ ఏంది ఆయన ధర స్థిరీకరణ. ఇవాళ చూడబోతే అసలు రైతులకు మరీ దారుణం. కల్తీ విత్తనాలు అసలు చూసుకోండి, ఎక్కడైనా ఏ ఊరు పోయి అడగండి మీ రైతుల్ని, ప్రతి ఒక్కరికి కల్తీ విత్తనాలు కల్తీ పురుగు మందులతోటి సర్వనాశనం అవుతుంది రైతాంగం. ప్రభుత్వం లేకపోయినా అధికారం లేకపోయినా ఊరికి ఎంతో కొంత కార్యకర్తలు కానీ ఊరికి కానీ మేలు చేస్తుండ్రు. ఇవాళ వాళ్ళ ప్రభుత్వంలో ఉండి కూడా ఏమీ చేయట్లా.